ప్రముఖ హీరో జూనియర్ ఎన్టీఆర్పై అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా నిరసనలు పెల్లుబుకుతున్నాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎమ్మెల్యే ఫోటోను చెప్పులతో కొట్టడంతో పాటు దగ్ధం చేసి తమ నిరసనని తెలియజేశారు. ఎన్టీఆర్ ఫోటోలకి గుమ్మడికాయతో దిష్టి తీసి కొబ్బరికాయలు కొట్టారు. బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే రోజుకో రీతిలో నిరసనలు తెలియజేస్తామని అభిమానులు హెచ్చరించారు.
క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. బాబులకే బాబు, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. జోహార్ ఎమ్మెల్యే, జోహార్ అనంతపురం ఎమ్మెల్యే, జోహార్ అనంతపురం ఎమ్మెల్యే. We want justice, we want justice, we want justice, we want చెప్పాలి, చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, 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 క్షమాపణ చెప్పాలి, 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 క్షమాపణ చెప్పాలి. జోహార్ అనంతపురం ఎమ్మెల్యే.
అనంతపురం ఎమ్మెల్యే దుర్మార్గంగా జూనియర్ ఎన్టీఆర్ని తిట్టడం వల్ల మాకు చాలా బాధాకరం వేసింది. జూనియర్ ఎన్టీఆర్ టీడీపీలోనే ఉంటాను, ఏ ఏ విధంగా ఏ అవకాశం వచ్చినా నేను టీడీపీకి సపోర్ట్ చేస్తాను, నా పార్టీ నా తాతగారి పార్టీ అని చెప్పేసి అనే వ్యక్తిని ఈరోజు ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే దుర్భాషంగా అలా తిట్టాడు. వార్ టూ సినిమాలో ఆడినవు అని చెప్పి ఇ అని చెప్పేసి రికార్డింగ్లు అయ్యి చేశాడు. పబ్లిక్లోకి వచ్చి సార్ తప్పైపోయింది ఎన్టీఆర్ గారు, మీ గురించి ఏ రోజు అలా మాట్లాడను అని నువ్వు క్షమాపణ చెప్పకపోతే ఊరుకునేది లేదు. మేము గుండెల్లో గుండెల్లో పూజించుకునే వ్యక్తిని నువ్వు అలా దుర్భాషంగా మాట్లాడావంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలాగే మళ్ళీ రిపీట్ అయింది అంటే నీకు నాలుక కూడా లేకుండా తిప్పేస్తామని సూటిగా వార్నింగ్ ఇస్తున్నా నీకు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన అనంతపురం దగ్గుబాటి దుర్గాప్రసాద్ అనేవారు మన ఎన్టీఆర్ అన్ననే తిడతాం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎన్టీఆర్ అన్నని తిడితే మేము ఎంత దూరం అయినా వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం. మా ఎన్టీఆర్ అన్న మీద వస్తే మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ అంటే మామూలుగా ఉండదు, ఎక్కడికైనా తొక్కుకుంటూ పోతాం. జై ఎన్టీఆర్!